హలో అండి, నమస్తే. నేను Srilaxmi. పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయిపోయాయి. అలానే వాళ్ళకి lunchbox చేసే హడావుడి కూడా ఉంటుంది కదా. ఎప్పుడైనా టైం లేదు, క్విక్గా ఫాస్ట్గా lunchbox అనేది సర్దేయాలి అనుకున్నప్పుడు ఇలా మంచిగా హెల్తీగా కిచిడి అనేది చేసి పెట్టేయండి. పిల్లలు ఇష్టంగా తినడమే కాదు, మెతుకు కూడా వదల్చరు. ముందుగా ఈ కిచిడి అనేది బంగాళదుంపలతో చేసుకుంటున్నాం కాబట్టి ఒక బౌల్లోకి ఆయిల్ కొద్దిగా అలానే గీ కొంచెం తీసుకొని హీట్ చేసుకోవాలి. హీట్ అవ్వగానే వన్ టీ స్పూన్ జీలకర్ర, దాంట్లోకి ఒక ఆనియన్, అలానే కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకొని ఆనియన్స్ పచ్చిమిరపకాయలు ఒకసారి ఆయిల్లో కలుపుకోవాలి. కొద్దిగా కలర్ టర్న్ అవ్వగానే మనం దాంట్లోకి ఒక మసాలా అనేది ప్రిపేర్ చేసి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఆఫ్టర్నూన్ టైంలో తింటుంటారు కాబట్టి లంచ్ అనేది కొద్దిగా చల్లారినా కూడా ఇలా ఫ్లేవర్ అంటూ ఉంటే పిల్లలు ఇష్టంగా తినేస్తారు. మసాలాలో కొంచెం లవంగము, అలానే యాలుక్కాయి, చెక్క, అల్లము, వెల్లుల్లి కొద్ది కొద్దిగా వేసుకొని వన్ స్పూన్ వరకు చేసుకుంటే సరిపోతుంది. అంతకన్నా ఎక్కువ మసాలా వేస్తే పిల్లల టమ్మీకి ప్రాబ్లం వస్తుంది. సో ఇక్కడ పొటాటో రైస్ అనొచ్చు, లేదు అంటే కిచిడి అనొచ్చు. దానికోసము మీరు బాస్మతి రైస్ కావాలంటే యూజ్ చేయొచ్చు. నేనైతే రెగ్యులర్గా మనం లంచ్లోకి ఏదైతే రైస్ యూజ్ చేస్తున్నానో అదే రైస్తో చేస్తున్నాను. రైస్ని టెన్ మినిట్స్ పాటు నానబెట్టుకోవాలి వాష్ చేసుకున్న తర్వాత. అలానే పొటాటోస్ కూడా క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. దీనికి ఒకటి రెండు పొటాటోస్ కాకుండా కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే తింటున్నప్పుడు పొటాటోస్ ఎక్కువగా వస్తుంటాయి. పొటాటో పిల్లల డైట్లో యాడ్ చేయడం కూడా చాలా హెల్త్కి మంచి విషయమే. అండ్ పొటాటో కూడా వేసుకొని ఇలా ఒక్క నిమిషం పాటు కలుపుకోవాలి. దాంట్లో రుచికి సరిపడా ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలి. ఉప్పు ఈ స్టేజ్లో యాడ్ చేసుకుంటే పొటాటోస్ ఫాస్ట్గా అడుగు పడుతుంటాయి కాబట్టి కొంచెంసేపు ఆయిల్లో అడుగు అంటకుండా కుక్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. పించ్ అంటే పించ్ టర్మరిక్ పౌడర్ వేసాను, మీకు వద్దు అనుకుంటే స్కిప్ చేయొచ్చు. పొటాటో అలానే రైస్ కుక్ అయిన తర్వాత మొత్తం వైట్ కలర్లో ఉంటే పిల్లలు అట్రాక్టివ్గా ఫీల్ అవ్వరు. సో కొంచెం ఎల్లో అనేది వేస్తే మనం తింటున్నప్పుడు ఎల్లోయిష్గా అలా కొంచెం కలర్ చేంజ్ అవుతున్నట్టు రైస్ అనిపిస్తుంది. సో అట్రాక్ట్గా అయిపోయి ఇష్టంగా తినేస్తారు. ఈ బంగాళదుంప ముక్కలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం రైస్ యాడ్ చేసుకొని వాటర్ యాడ్ చేసుకొని కుక్ చేసుకుంటే పొటాటోస్ తింటున్నప్పుడు అన్నంలో మరీ చప్పవిగా అలానే పచ్చి పచ్చిగా అనిపించకుండా కొంచెం క్రిస్పీనెస్ అనిపించి తినాలి అనే ఫీలింగ్ వస్తుంది. ముందు కడిగి పది నిమిషాల పాటు నానబెట్టుకున్న బియ్యాన్ని వాటర్ రాకుండా అయితే ఈ తాలింపులోకి వేసేస్తున్నాను. ఇలా వేసుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ వరకు అయినా రైస్ని కలుపుతూ లో ఫ్లేమ్లో ఫ్రై లాగా చేసుకోవాలి. ఇలా చేస్తే రైస్ అనేది మనకి విరగకుండా పొడపొడలాడుతూ బాగా వస్తుంది.
లేదు మీరు ముందు ఎసరు పెట్టుకొని ఎసరు వచ్చిన తర్వాత రైస్ యాడ్ చేసుకున్నా కూడా ఓకే, బట్ ఇలా ఒకసారి చేస్తే మీకు డిఫరెన్స్ అనేది అర్థమవుతుంది. సో రైస్ అనేది అట్లీస్ట్ టూ మినిట్స్ అయినా లో ఫ్లేమ్లో కలుపుతూ ఇలా రైస్ అడుగు అంటుతుంది కదా, మనకి స్టిక్కీగా అనిపిస్తుంది. ఆ స్టేజ్ వరకు కుక్ చేసుకున్న తర్వాత మనం ఒక కప్పుకి రెండు కప్పులు చొప్పున బియ్యము అన్నం వండుకోవడానికైతే ఎలా వేసుకుంటామో వాటర్ అలా వేసుకోవడమే. సో ఉప్పు ఒక్కసారి టేస్ట్ చూసుకొని సరిపోతే ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు. లిడ్ పెట్టుకొని హై ఫ్లేమ్లో ఇలా ఎసరు అనేది బాగా రోలింగ్ బాయిల్ వచ్చేంత వరకు బియ్యం వేసిన తర్వాత కుక్ చేసుకోవాలి. వన్స్ రోలింగ్ బాయిల్ వచ్చిన తర్వాత మాత్రమే ఫ్లేమ్ని లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని రైస్ కుక్ చేసుకుంటే మనకి ముద్ద ముద్దలా రాకుండా రైస్ అనేది పొడపొడగా బాగా వస్తుంది, కుక్ అవుతుంది కూడా. సో బాస్మతి రైసే వాడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే బాస్మతి రైస్ పిల్లలకి ఇవ్వడం అంత హెల్దీ కాదు అని నా ఒపీనియన్. మీ చాయిస్కి తగ్గట్టుగా మీరు ఏ రైస్ అయినా యూజ్ చేసుకోండి, ఈవెన్ బ్రౌన్ రైస్ ఏ రైస్ అయినా కూడా. సో లో ఫ్లేమ్లో పెట్టుకొని రైస్ కుక్ అయినంతసేపు కుక్ చేసుకుంటే లేదా పొటాటో అలానే బంగాళదుంప కిచిడి అనేది రెడీ అయిపోతుంది. Thank you for watching. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ టు సబ్స్క్రైబ్.